Hi everyone, welcome to my channel. ఈరోజు సంక్రాంతి సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నాము, ఏ విధంగా పిండి వంటలు చేసుకున్నాము అన్నీ నేను మీకు చూపిస్తాను. మార్నింగ్ లేవగానే సిక్స్ సిక్స్కి అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈ ముగ్గు వేయడం సెవెన్ అయితే పట్టింది. చూడడానికి చిన్న ముగ్గు అయినా అపార్ట్మెంట్లో ఈ థీమ్తో ఈ విధంగా చిన్నగా వేయడానికి, కలర్స్ వేయడానికి నాకైతే వన్ అవర్ అయితే పట్టిందనమాట. చాలా సింపుల్గా ఉంది కదా, నేనే ఓన్గా వేసాను ఈ ముగ్గు అయితే. మధ్యలో అయితే చుక్కలు కానీ ఆ పక్కలు అన్నీ కూడా ఓన్గా నేను ఆలోచించి అన్నీ కలిసి వచ్చేలా వేసాను అనమాట. ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఆ తర్వాత అయితే మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి ఆ తర్వాత గదిలో ఉంచుకొని తడిగుడ్లు వేసుకొని, వాషింగ్ మిషన్ ఉంటే వాషింగ్ మిషన్ వేసుకొని, ఆ తర్వాత ఏం వండుకోవాలో ఇంకా కిచెన్ రూమ్లోకి అయితే వచ్చేసాను అనమాట. వచ్చేసి అవన్నీ తయారు చేసుకోవాలి కదా, ఏమేం కావాలో. ఎప్పుడు ప్రతి సంవత్సరం నేను లాస్ట్ ఇయర్ అయితే చాలా రెసిపీస్ పెట్టాను వినాయక చవితికి కానీ ఏదన్నా కానీ. ఈసారి అయితే మాత్రం ఏంటో ఓపిక లేదండి. మా హస్బెండ్ కూడా నేను తిన్న పెద్దగా అన్నారు. అండ్ ముగ్గురికి కొంచెం కోల్డ్ అయితే చేసింది. సో అందుకని స్వీ స్వీట్ అయితే నేను ఏం చేయలేదు, జస్ట్ సింపుల్గా పులిహోర గారెలు అయితే చేశాను. ఏ విధంగా చేశాను అనేది మనకి ఈ వీడియో అయితే చాలా తక్కువ టైం ఉంటుంది, కానీ వీడియో ఇది చేయడానికి కూడా చాలా టైం పట్టింది చెప్పాలంటే. నైట్ అయితే మాత్రం ఇవి నేను నానబెట్టి పడుకున్నాను. రెండు గిద్దలేమో పట్టుపప్పు, ఒక ఒక గిద్దేమో మామూలు పప్పు అనమాట, మినపప్పు. పొట్టుపప్పుతో చేసిన గారెలు చాలా బాగుంటాయండి, చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి, సూపర్గా ఉంటాయి. ఇవి కూడా స్పైసీగా వద్దన్నారు, అల్లం పచ్చిమిరపకాయలు అవన్నీ వేయకుండా జస్ట్ ఉప్పు వేసి మిక్సీ పట్టేశాను. తను మా హస్బెండ్కి మా అమ్మాయికి మా హస్బెండ్కి మా అమ్మాయికి అయితే నేను ముందు చప్పటి గారెలు వేసేసి, ఆ తర్వాత మళ్ళీ కొంచెం సపరేట్గా అల్లం పచ్చిమిరపకాయలు వేసేసి విడిగా మిక్సీ పట్టుకుని తర్వాత కలుపుకున్నాను అనమాట. ఎందుకంటే వీళ్ళ ఫ్రెండ్ వాళ్ళకి కూడా ఇద్దామని కొంచెం ఎక్కువగా వేసాను. వాళ్ళ పండుగలు, వాళ్ళు ముస్లిమ్స్ అండి, వాళ్ళ పండుగలు ఏదైనా కూడా చాలా మంచిగా తీసుకొచ్చిస్తారు వాళ్ళు. వాళ్ళ కోసం మెయిన్ ఇవి కూడా చేయడం. ఇవి కూడా అసలు తిన్నని చెప్పారు మా హస్బెండ్. ఆయిల్ ఫుడ్ అవన్నీ ఏం వద్దు, నాకేం తినాలని లేదన్నారు. సో అయినా కానీ పండుగ అంటే ఏదో ఒకటి రెండు అన్నా చేసుకోవాలి కదా. ఎప్పుడు పండుగకి ఐదారు ఐటమ్స్ చెప్తారనమాట. ఈసారి మాత్రం కొంచెం హడావుడిగా ఉన్నారు ఆఫీస్ పని మీద, అందుకని చెప్పి తక్కువ చెప్పారనమాట. అసలు వద్దని అన్నారు, ఏదో ఒకటే చేయమన్నారు. సో అందుకని చెప్పి నేను ఈ రెండన్నా చేద్దాంలని చెప్పి చేశానమాట. సో ఈ విధంగా పచ్చిమిరపకాయలు అల్లం అయితే సపరేట్గా మిక్సీ వేసుకున్నాను. వాళ్ళకి వేసాక తర్వాత రెండు వాయిలు అయితే వేసేసాను. వేసేసాక ఆ తర్వాత అయితే మళ్ళీ కలిపేసి మొత్తం గారెలన్నీ వేసాను అనమాట. పొట్టుపప్పుతో ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. పొట్టుపప్పు బాగా క్రిస్పీగా వస్తాయి అనమాట, బలం కూడా. పిల్లలకి ఎప్పుడన్నా ఇలా పండుగలకే కాకుండా నార్మల్గా మనం గారెలు వేసుకునేటప్పుడు పొట్టుపప్పు పొట్టంతా మనం కడిగేక్కర్లేదు, జస్ట్ పై పై ఉన్న తీసేసి మిగతా పొట్టంతా వేసేసుకున్నా కూడా చాలా బాగుంటాయి అనమాట. నేను ఇది ఎక్కడ చూసానంటే మా అక్క దగ్గర చూసాను. మన మన లాస్ట్ ఇయర్ దీపావళికి వెళ్ళినప్పుడు మా అక్క వేసింది. పొట్టుతో వేస్తే అసలు బాగోవేమో అనుకున్నాను, కానీ చాలా బాగున్నాయి అనమాట. అందుకని ఫస్ట్ టైం ఇలా ట్రై చేశాను. పొట్టుపప్పుతో వేస్తాను కానీ కొంచెం మరీ తక్కువ ఉంచి కడుగుతి కడిగి వేస్తాను. ఈసారి కొంచెం ఎక్కువగానే ఉంచాను అనమాట. పై పైది ఉంచేసి మిగతా పొట్టంతా వేసేసి గారెలు వేసాను. చాలా బాగున్నాయి అనమాట క్రిస్పీగా.
అయితే ఇప్పుడు ఈసారి ఎప్పుడు రెండు పొయ్యిల మీద ఐదారు రెసిపీస్ చేసాను నేను. ఈసారి నాలుగు పొయ్యిలు ఉన్నా కూడా నేను <laughs> రెండే చేశాను. సో ఇప్పుడైతే ఈ పెద్ద బండిలో అయితే లైట్గా ఆయిల్ వేసుకొని ఈ చింతపండు నానడానికి ఫస్ట్ వేడి నీళ్ళలో కొంచెం స్టవ్ మీద కొంచెం వేడి చేసుకున్నాను. తర్వాత బాగా ఈ విధంగా పిసికేసుకొని ఇలా వే వేసేసుకున్నాను అనమాట స్టవ్ మీద. ఒక పక్కది ఒక పక్క అయితే రైస్ పెట్టాను అనమాట. నాలుగు గిద్దలు అయితే కడిగి పెట్టుకున్నాను మా ఫ్రెండ్ వాళ్ళకి కూడా ఇద్దామని. తీరా చూస్తే మా ఫ్రెండ్ అయితే లేదంట, పిల్లలు కూడా లేరు, ఇంకా అన్నీ కన్నా ఇద్దామని చెప్పేసి సరే అనుకున్నాను. ముందే తెలిస్తే కొంచెం క్వాంటిటీ తగ్గించేదాన్ని. సో ఈ విధంగా అనమాట. ఈ చింతపండు పులుపులో కొంచెం ఉప్పు వేసేసుకోండి ఫస్ట్లోనే. మీకు ఇష్టమైతే కరివేపాకు, పచ్చిమిరపకాయలు అన్నీ ముందే వేసేసుకోవచ్చు. అయితే కరివేపాకు తాలింపులో వేద్దామని వేయలేదనమాట. ఆ తర్వాత అయితే కొంచెం బాగా హీట్ ఎక్కాక ఈ గారెలు అయితే వేసేసుకున్నాను అనమాట. వన్ బై వన్ ఒక పక్క చింతపండు పులుపు రెడీ అవుతుంది, ఒక పక్క గారెలు రెడీ అవుతుంది, ఒక పక్క అన్నం కూడా అవుతుంది. సో ఈ విధంగా అనమాట. ఒక ఒకసారి ఒక సురేఖ గారు అయితే నాకు ప్రసాదం పులిహోర చేయమని రెసిపీ పెట్టమని అడిగారు. నాకైతే సపరేట్గా చేయడానికి అవ్వట్లేదు. ఈరోజైతే పులిహోర ప్రసాదం పులిహోర స్టైల్లోనే చేస్తున్నాను అనమాట. తప్పకుండా చూస్తారని అనుకుంటున్నాను ఈ వీడియో. ఆ తర్వాత ఒక్కొక్కటి మంచిగా మనకి షేప్ రావాలంటే ఏదో ఒకటి మనం మినపప్పు ఇలాంటివి తెచ్చుకుంటాం కదా, ఆ కవర్స్ అయితే ఉంచుకుంటాను అనమాట. ఇలాంటివి గారెలు వేసేటప్పుడు మంచిగా షేప్ వస్తాయని చెప్పేసి వేసుకుంటాను అనమాట. ఈ విధంగా ఒక్కొక్కటి వేసేస్తున్నాను. రెండు వాయిలు అయితే మా హస్బెండ్కి మా అమ్మాయికి అయితే వేసాను. ఆ తర్వాత అల్లం పచ్చిమిరపకాయలు కలిపేసి మా ఫ్రెండ్ వాళ్ళకి నాకు వేసేసుకున్నాను అనమాట. నాకు గారెలు బాగా స్పైసీగా ఉంటేనే ఇష్టం. మీకు ఎలా ఉంటే ఇష్టమో కామెంట్ చేయండి. మనకి మోస్ట్లీ సంక్రాంతి అంటే గుర్తొచ్చేది ఏంటో తెలుసా? నాకైతే మేమైతే ఈస్ట్ గోదావరిలో ఉన్నప్పుడు సంక్రాంతి ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూసేవాళ్ళము. ఎప్పుడు గుంటూరు వచ్చేవాళ్ళం మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేవాళ్ళం అనమాట ప్రతి సంవత్సరం. మా అవ్వ ఉండేవారు, మా తాత వాళ్ళ మదర్ అనమాట. ఆమె చనిపోయాక నాకు ఇంకా ఏమనిపిస్తుంది, ఆ ఊరు వెళ్ళాలని కూడా అంత అలాగ అనిపి ఇంకా మా తాతయ్య కూడా ఎక్స్పైర్ అయిపోయారు. ఇంకా అసలు ఆ ఊరికి అసలు మేము పెద్దగా వెళ్ళట్లేదు అనమాట. ఎప్పుడో ఇంక మా మావయ్యలు పిలిస్తే వెళ్తున్నాం అంతే. అసలు ఆ ఊరు అంటేనే ఇంకా మాకు వెంటనే గుర్తొచ్చేది ఫస్ట్ మా అవ్వ, తర్వాత మా తాతయ్య. ఎప్పుడెప్పుడు వస్తుందా అని వెళ్ళిపోతాం. మా అవ్వ మా కోసం క్యానెడ్ క్యానెడ్ అరిసెలు ఇవన్నీ వండేసి ఇచ్చేస్తుంది అనమాట. మా మదర్ కూడా బాగా చేసేవాళ్ళు, నేను బాగా హెల్ప్ చేసేదాన్ని. పండుగలకి ఏవేవి పిండి వంటలు చేస్తారు ఇవన్నీ కూడా. ఈసారి అయితే నేను ఏమీ చేయలేదండి పిండి వంటలు అయ్యి, మా మదర్ కూడా ఏమీ చేయలేదు. సో మా మా మరదలు చేసింది ఈసారి ఫస్ట్ టైము. కొంచెం కొంచెం క్వాంటిటీ తనే చేసింది అనమాట. ఫస్ట్ టైం బాగా కుదిరిందని చెప్పారు మా మదరు. నేను కూడా ఈసారి ఇంటికి వెళ్ళలేదు, అక్క కూడా రాలేదనమాట. ఇంకా ఎవరిళ్ళలో వాళ్ళే చేసేసుకున్నాం సింపుల్గా రెసిపీస్ అవి చేసుకొని అదనమాట. మరి మీరు ఎక్కడున్నారో కామెంట్ చేయండి. నేనైతే మాత్రం ఈసారి మా ఇంట్లోనే చేసుకున్నాను. ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను. ఈసారి ఏంటో కొంచెం పని ఉండి వెళ్ళలేదనమాట. మా హస్బెండ్ కొంచెం బిజీగా ఉన్నారు వర్క్ మీద, సో అందుకనే వెళ్ళలేదు. సో తనకి కుకింగ్కి అది ఇబ్బంది అవుతుందని చెప్పేసి వెళ్ళలేదనమాట.
సో ఇంతేనండి. ఇంకా ఇలాగా వేసేసుకున్నాను, వన్ బై వన్ వేసేసుకొని. ఈ చింతపండు పులుపులో కొంచెం బెల్లం వేసుకోవాలి ఎప్పుడు కూడా. ప్రసాదం పులిహోరలో టేస్ట్ రావాలంటే మనం చింతపండులో లైట్గా అనమాట, మరి పాకంలో వేసేసుకోకూడదు, జస్ట్ కొంచెం బెల్లం వేసేసుకోవాలి. ఇలాగా పులుపు ఉడుకుతూ ఉన్నప్పుడే వేసేసుకోవాలన్నమాట. ఒకవేళ మనకి ఒక్కొక్కసారి మనకి సరిగ్గా తెలియదు ఎంత క్వాంటిటీ, ఎంత రైస్కి ఎంత పులుపు వేయాలి ఏంటని, మీరు కావాల్సినంత వేసుకోండి. సరిపోతే లాస్ట్లో ఒక్క సగం నిమ్మకాయన పిండుకోవచ్చు, టేస్ట్ ఏం మారదు, బాగుంటుంది అనమాట. ఇవైతే ఇంక మా హస్బెండ్కి మా అమ్మాయి తినేసారనమాట. తిన్నాక వీడి లాస్ట్ మామూలుగా అయితే చాలా గారెలు వేసాను, ఇంకా వాళ్ళిద్దరు తినేసారు. ఆకలేసేస్తున్నట్టుంది, చాలా టైం అయిపోయింది ఇప్పటికే కూడా. ఈ పై పనులకే చాలా టైం అయిపోయింది. గదిలో వచ్చి తడిగుడ్లు వేసి బట్టలు అవి ఇవి చాలా టైం పట్టేసింది ఈసారి అయితే మాత్రం. ఈ రెండు చేయడానికి ఇవన్నీ పనులు చేసుకొని వచ్చేటప్పటికి ఎప్పుడు పని అమ్మాయి ఉంటుంది కదా, సో ఫాస్ట్గా అయిపోయేది. ఈసారి మొత్తం నేనే చేసేటప్పటికి ఇంకా ఇవన్నీ వండేటప్పటికి నాకు నైన్ థర్టీ అయిపోయింది. సిక్స్కి మొదలుపెట్టి నాన్ స్టాప్గా నుంచొని చేస్తూనే ఉన్నాను, నాన్ స్టాప్ చేస్తూనే ఉన్నాను అనమాట. ఇంకా గారెలు అయితే అయిపోయాయి. ఆ తర్వాత ఇంక మొత్తం అంతా ఒక ఇలాగ బేషన్లో వేసేసుకొని రైస్ అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకోండి. ఈ తాలింపు కోసం ప్రసాదం పులిహోర టేస్ట్ రావాలంటే ఏం ఎలా చేయాలో నేను చెప్తాను, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఏమేం చేసుకున్న రెసిపీస్ కూడా కామెంట్ చేయండి. సో ఈ చింతపండు పులుపు అంతా వేసేయండి. రైస్ ఎక్కువగానే తీసాను కాబట్టి కొంచెం రైస్ అయితే ఉంచేసాను పెరుగన్నంలోకి. పసుపు ఉప్పు ఎందుకు వేస్తున్నానంటే వేడి వేడి అన్నంలో మనం కలుపుతూ ఉన్నప్పుడు ముద్ద అవ్వకుండా పొడి పొడిగా మెతుకు మెతుకు దూరంగా ఉంటుంది అనమాట. ఇది ఒక మంచి చిట్కా. సో ఈ విధంగా ఎప్పుడు పులిహోర చేసినా ఫస్ట్ పసుపు ఉప్పు వేసి కలిపేసుకోండి. పులిహోర తర్వాత చల్లారిపోయి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు సేమ్ గారెలు వేసిన ఆయిల్లోనే కొంచెం వేడిగా ఉంది, సో అందులోనే నేను ఇంకా ఈ వేరుశనగ గుళ్ళు వేసేసుకున్నాను. ఫస్ట్ వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి, బాగా ఫ్రై అవుతుంది అనమాట. ఫస్ట్ తాలింపు గింజలు వేస్తే వేరుశనగ గుళ్ళు బాగా ఫ్రై అవ్వవు. సో తర్వాత వేరుశనగ గుళ్ళు, ఈ మినపప్పు, నల్ల మినపప్పు, తెల్ల మినపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, జీడిపప్పు ఇవన్నీ ఎక్కువ ఎక్కువ వేసుకోండి. పులిహోరలోకి తాలింపు గింజలు ఎంత ఉంటే అంత బాగుంటుంది. మా హస్బెండ్కి మా అమ్మాయికి పప్పులు ఉంటేనే తింటారు ఈ పులిహోర. నాకైతే ఈ పప్పులు పక్కన పెట్టి తింటాను. మీరు ఎలా తింటారో కామెంట్ చేయండి. నాకైతే ఈ పప్పులు అస్సలు నచ్చదనమాట, పంటికి తగులుతూనే ఉంటాయి. కాకపోతే ఏది చేసినా వీళ్ళిద్దరికి నచ్చేటట్టే చేస్తాను. సో తర్వాత ఇందులో కొంచెం కలర్ తక్కువ ఉంది కాబట్టి కొంచెం పసుపు వేసుకోండి. ఆ రైస్లో తక్కువ వేసుకొని ఇందులో కూడా కొంచెం పసుపు వేసుకుంటే బాగుంటుంది. కొంచెం పసుపు సాల్ట్ కూడా వేసుకోండి, అందులో తక్కువ వేసాం కాబట్టి చింతపండు పులుపులో. ఇందులో సాల్ట్ వేసుకుంటే ఇందులోని పచ్చిమిరపకాయలకు పట్టి చాలా చాలా బాగుంటుంది అనమాట, సూపర్ ఉంటుంది. ఇంకంతే బాగా రోస్ట్ అయిపోయాక ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకొంచెం అల్లం ముక్కలు కూడా చిన్న చిన్నవి తరిగి వేసుకోండి. మా హస్బెండ్ వేయద్దన్నారు అల్లం. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్. ఇది ఏంటంటే మెంతులు, కొంచెం నాలుగైదు మిరియాలు, కొంచెం ఏంటంటే మనం ఇది ఉంటుంది కదా ఆవాలు ఒక స్పూను వేసేసి అవి కొంచెం రోస్ట్ చేసుకొని మిక్సీ పట్టుకొని పౌడర్ ఇందులో కలుపుకోవాలండి. మెంతులు, ఆవాలు, మిరియాలు అనమాట. చాలా బాగుంటుంది ప్రసాదం, పులిహోర టేస్ట్ వస్తుంది. ఆ పౌడర్ కలుపుకున్నాక తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ తాలింపు ఉంది కదా, ఇదంతా కూడా ఇందులో వేసేయాలి. ఒకవేళ మీకు పులుపు సరిపోతే ఒక నిమ్మకాయ చెక్క అయినా పిండుకోవచ్చు అనమాట. మళ్ళీ చింతపండు ఉడకపెట్టేంత ఇది ఉండదు, లేదా కొంచెం ఎక్కువ ఉడకపెట్టేసుకోండి. సో నేను హడావిడిగా అయితే చేసేసాను అనమాట, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలని. కానీ ఎంత సెవెన్కి ముగ్గు వేసి వచ్చాక ఇంక తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయాక ఎయిట్ ఎయిట్ థర్టీకి అలా ఎయిట్ ఫిఫ్టీన్కి అలా స్టార్ట్ చేస్తే quarter to ten, nine thirty to quarter to ten వరకు ఇలా పట్టేసింది అనమాట. ఈ రెండు రెసిపీస్కే ఎప్పుడు ఐదారు చేసేస్తాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఏంటి సార్ అస్సలు ఓపిక లేదు. సో ఇంక ఈ రెండే అనమాట. ఇంక ఇంతేనండి ఇవాళ వీడియో. ఇదైతే ఇంకా మా ఫ్రెండ్ లేదు, వాళ్ళ పిల్లలు లేరు కదా, ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్కి అనమాట. ఇంకా బ్రదర్కి మాత్రం ఈ విధంగా ప్యాక్ చేసేసాను. ఒక ఆరు గారెలు కొంచెం పులిహోర అనమాట పట్టుకెళ్ళి ఇచ్చేసారు. ఇంతేనండి. మీరు పిండి వంటలు కూడా చేసుకుంటే కామెంట్ చేయండి. మీరు ఎక్కడున్నారో కూడా కామెంట్ చేయండి. మదర్ ఇంట్లోనే మదర్ ఇంట్లో ఇంట్లోనే చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. లాస్ట్ వరకు ఎవరైతే స్కిప్ చేయకుండా చూసారో అందరికీ thank you very much. Thanks for.